ముచ్చట. ఈ హమారా ప్రసాద్ అనే దుండగుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ సహాయంతో ప్రతిరోజు కూడా బాబాసాహెబ్కు వ్యతిరేకంగా వీడియోలు తయారు చేస్తారు. వీడు నాకు వ్యతిరేకంగా కూడా చాలా వీడియోలు తయారు చేసిండు, బాబాసాహెబ్కు వ్యతిరేకంగా వీడియోలు తయారు చేసిండు. నిన్న కాక మొన్న ఈ హమారా ప్రసాద్ గారు ఏమన్నాడంటే, ఈ బాబాసాహెబ్ చేయబట్టే ఈ దేశం అల్లకల్లోలం అవుతున్నది, గాంధీని గాడ్సే ఎట్లా చంపిండో నేను కూడా బాబాసాహెబ్ బతుకున్నప్పుడు బతుకు ఉంటే నేను కూడా తుపాకీతోని బాబాసాహెబ్ను చంపిండేవాడిననే స్టేట్మెంట్ ఇచ్చిండి దొంగ నా కొడుకు. మిత్రులారా, ఇది వాస్తవం. ఆ స్టేట్మెంట్ రాగానే ఆ స్టేట్మెంట్ రాగానే నేను బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షుడిగా అదే విషయం కేసీఆర్ని అడిగిన మిత్రులారా, ఏమయ్యా కేసీఆర్, నీకు మేము ఓటేసి గెలిపిస్తే నువ్వు అక్కడ కూర్చొని రాజ్యం వెళ్తున్నావు, కానీ నీ నీ కనుసన్నల్లోనే నీ నీడ కింద ఇవాళ ఈ హమారా ప్రసాద్ లాంటి దొంగలు మా బాబాసాహెబ్ను కాల్ చేస్తాము అని చెప్తున్నారు అని చెప్పి నేను ట్వీట్ పెడితే గజ్జిన వరికి భయపడి రాత్రి రాత్రి నిద్ర లేచి పొద్దున్నే హమారా ప్రసాద్ గారిని తీసుకొచ్చి జైల్లో పడేసిండ్రు. అయినా కూడా నేను సంతోషంగా లేను. వాణ్ణి ఉరి కంబం ఎక్కించాలి మిత్రులారా, అప్పటి వరకు నిద్రపోకూడదు. బరాబర్ వాణ్ణి ఉరికంబం ఎక్కాలి, వానికి సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఉరికంబం ఎక్కియాలి. ఎందుకంటే బాబా సాహెబ్ మా దేవుడు. కేవలం నాకు మాత్రమే కాదు, ఈ దేశంలో కోట్లాది మంది పేద ప్రజలకు మనుషులుగా బతికే అవకాశం కల్పించిన ఒక మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మిత్రులారా, ఈరోజు కేసీఆర్ నువ్వు ఎవడో లంగా లఫూటు లుటేరగాలను పీడీ యాక్ట్లో పంపిస్తున్నాని జబ్బలు జరుచుకుంటున్నావు కదా, ఇలా హమారా ప్రసాద్ గారిని కూడా పీడీ యాక్ట్లో పంపించి వాడిని కూడా ఊరికంబం ఎక్కించాలి, లేకపోతే నిన్ను మాత్రం వదిలేది లేదని చెప్తున్నా. అదే విధంగా.